నమస్తే, welcome to mega box office. Sankranti వచ్చిందే తుమ్మెద అంటూ మనం ఎలా పాటలు పాడతామో, ఇక ఈ హీరోల ఫ్యాన్స్ సంక్రాంతి హిట్ గ్యారంటీ అన్న స్టేట్మెంట్స్ ఇస్తారు. మరి ఆ హీరోలు ఎవరు? ఒకరు మనకి బాగా ఎంతగానో తెలిసిన శర్వానంద్. మరి ఇంకో హీరో ఎవరో తెలుసా? అయ్యో, డైరెక్టర్ అనిల్ రావిపూడి అండి. అవును, అతను డైరెక్టర్ కావచ్చు, కానీ సంక్రాంతి హీరో అని పిలవక తప్పదు అతని రికార్డ్స్ చూస్తే. ఈసారి అనిల్ రావిపూడి మెగాస్టార్ తో మనశంకర వరప్రసాద్ గారు సినిమా చేసి పెద్ద హిట్టే కొట్టేశాడు. మెగాస్టార్ కెరీర్ లో అసలు ఈ మధ్య ఇలాంటి హిట్ పడలేదు. ఇలానే మొన్న ఒక ఫ్యాన్ లేఖ రాసినట్టు ప్రసాద్ మైమరిపించాడు. ఒరే ప్రసాద్, ఏం చేసావురా, మమ్మల్ని అలా నైంటీస్ లోకి తీసుకువెళ్ళి పెద్ద తెరకి అతుక్కుపోయేలా చేసావు అనాలి. దానికి అసలు కారణం director Anil Ravipudi. Last year Venkatesh తో సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో హిట్ కొట్టాడు. సింపుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ లో వెంకీ ఫ్రస్ట్రేషన్ వాడుకుని పోలీస్ ఆఫీసర్ స్టోరీ పెట్టి సూపర్ అనిపించాడు. ఇక ఇయర్ మెగాస్టార్ ని కూడా ఫ్యామిలీ స్టోరీతో లాక్ చేసి అమ్మో నయనతార అదే శశిరేఖతో జత కట్టి సూపర్ అనిపించాడు. ఇక నెక్స్ట్ శర్వానంద్ గురించి మాట్లాడాలి. ఆల్రెడీ శతమానం భవతి సినిమా, ఇంకా ఎక్స్ప్రెస్ రాజా సినిమాలు సంక్రాంతికి వచ్చి హిట్ కొట్టాయి. ఇప్పుడు లేటెస్ట్ గా నారీ నారి నడుమ మురారి సినిమా స్టోరీ సింపుల్ అయినా కానీ నవ్వులే నవ్వులు. ఇక నిన్న జరిగిన సక్సెస్ మీట్ లో శర్వా కూడా ఏం చెప్పాడో తెలుసా? నేను సంక్రాంతికి వచ్చిన ప్రతిసారి అన్ని సినిమాలు ఆడతాయి, అందుకే ఇక నుంచి ప్రతి సంక్రాంతికి నా కోసం ఒక స్లాట్ పక్కన పెట్టండి అంటూ సరదాగా వ్యాఖ్యానించారు. ఇక వచ్చే సంక్రాంతికి మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వస్తానని కామెడీ కింగ్ శ్రీను వైట్ల దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనున్న తన నెక్స్ట్ సినిమా కూడా పండక్కే విడుదలవుతోందని శర్వానంద్ చెప్పారు.